ఎంత చెప్పవా?
మా Nihanvi Krishna యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే బెల్ ఐకాన్ కొట్టండి, మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్దామా? ఫస్ట్
dal bati చేసుకోవడానికి
dal bati చేసుకుందాం మహారాష్ట్రియన్ స్టైల్లో. ఈరోజు మీకు కావాల్సిన పదార్థాలు జీలకర్ర వేసుకున్నాం, గోధుమ పిండి వేసుకున్నాం, ఇంకేందో రవ్వ సొంటి వేసుకున్నాం. మనం ఇక్కడ దొరుకుద్ది.
ఉప్మా రవ్వ.
అది వేసుకున్న వల్ల అన్నీ కలుపుకోవాలి. ఇంకేమో వేసిళ్ళబ్బా అన్నీ, నాకు పేరు తెలియదు కానీ ఏమైంది ఉంచుతాను, అవతల ఉంచుకో.
పడుకో.
dal bati బాగాలేదా?
చెప్పురా.
అన్నీ కలుపుకోవాలి. కలుపుకొని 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 నీళ్ళు పోసుకొని మళ్ళీ కలుపుకోవాలి. నీళ్ళు పోసి మళ్ళీ ఎడమ చేత్తో నీళ్ళు పోసుకుని కుడి చేత్తో కలుపుకోవాలి మళ్ళీ. కాబట్టి పైనుండి ఆంటీ వాళ్ళు చేస్తున్నారు ఇది ఎట్లా అంటే చెప్పింది ఇట్లా చేయాలని. అది ముద్దలో చేసుకోవాలి మంచిగా చేసుకొని కాసేపు మ్యూజిక్ పెట్టబ్బా, ఈడ ముద్దల కాడికి పోయినాక చెప్తా.
ఓకే, మరి క్యాబ్ వేయాలి ఇప్పుడు ఇదేనా మరి?
ఆగు, మ్యూజిక్ ముద్దలు అయినాక చేద్దాం మళ్ళా.
కట్ చేయడానికి ఉండద్దని ఇప్పుడే ఆపుకొని
ఇట్లా పట్టుకో మరి, ఇది పట్టుకో, ఇది కూడా నేనే పట్టుకోవాలి, ఇది తినుడు కూడా నేనే. ఏం మనిషి అనుకుంటాను.
చెప్పు. ముద్దలైనా రాకుడు కూడా అవుతుంది.
ముద్దలు అయినాక రాక్కోవాలి. మనం రొట్టెలు ఎట్లా కాల్చుకుంటాం మనం ఇంటికాడ సేమ్ అట్లనే కొంచెం చిన్నగా రాక్కోవాలి.
కొంచెం అంత రాకట్లే.
మెత్తగా చేసుకున్న పిండిని మడతలు పెట్టి మడత రొట్టె వలె రాసుకోవాలి, పుడకలలో కాకుండా మంచిగా రాసుకొని అక్కడ పెట్టుకోవాలి పక్కకు.
కొద్దిగా మ మడత పెట్టి.
రాసుకున్నాక మళ్ళీ వాటిని వచ్చి గుండ్రంగా చేయాలన్నట్టు. ఒక ఈలో పప్పు పెట్టుకున్నది ఆ ముదుగాలే పప్పు కలుపుతుంది అది పప్పు. ఏం పప్పు అంటే శనగపప్పు, కందిపప్పు కందిపప్పు.
కంది కందిపప్పురా? ఇదే పెడతారా కందిపప్పు?
ఇక ఇడ్లీలా ఇడ్లీ కుక్కర్ తీసుకొని దాంట్లో వేసి ఇంత నూనె రాసుకొని ఇడ్లీ లెక్క ఉడికించుకోవాలి. ఇడ్లీ కుక్కర్ ఇడ్లీ ఎట్లా చేసుకుంటాం అట్నే సేమ్ కింద నీళ్ళు పోయాలి, చేసుకోవాలి.
చెప్పురా పండు, మంచిగా ఉంది. నువ్వే మంచిగా నీట్గా అఫీషియల్గా బాగుంది.
కత్తితోనే అట్లా పొడిచి చూస్తానే చినిగిందా చినగలేదా అని.
కాదు, అంటుతే ఉడకనట్టు.
అంటుతూ ఉడకదాట, అంటకపోతే ఇక ఇడ్లీ ఎట్లనో సేమ్ గట్నే. ఈ సోది కథలు అన్నీ పడ్డరు అంటుడు అంటకపోవడని.
ఓ పదిహేను నిమిషాలు ఉంచాలి పొయ్యి మీద. తర్వాత కట్ చేస్తుంది బట్టీలు బాటిల్ లెక్క.
ఇక అయ్యే అందరు బట్టీలు బట్టీలు అంటారు, అది బట్టి విక్రమార్క లేకపోతే ఇటుక బట్టీలు అంటారు. కానీ అవి బాటి.
బాటి.
ఏం బాటి? dal bati. దాల్ అంటే ఏంటిది? పప్పు. పప్పు ఏం పప్పు? శనగపప్పు, కందిపప్పు. అది పక్కన ఉడుకుతుంది.
మరి బాటీలు అంటే దాల్ అంటే పప్పు, మరి బాటి
బాటీలు అంటే ముద్దలు అయ్యే, అవి కట్ చేసుకోవాలి. కొంతమంది పెద్దగా కట్ చేసుకుంటారు, కొంతమంది చిన్నగా కట్ చేసుకుంటారు అట్లా.
పప్పు పప్పు తాలింపుకు.
ఇక ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అట్లా కట్ చేసుకొని ఒక్కొక్కరి సైజు, ఒకళ్ళ మూతి పెద్దగా ఒకళ్ళ మూతి చిన్నగా ఉంటుందిగా, ఇక ఆ లెక్కల
అదేంలే. ఆ, తాలింపు పెట్టిన ఐటమ్స్ అన్నీ అయిపోయినాయి, నువ్వు చెప్తలేవు.
ఇప్పుడు తాలింపు వేసుకుందాం పప్పు. అది పప్పు ఉడికించిన పప్పు పక్కన గంటె అందులో నూనె పోసి ఉల్లిగడ్డలు వేసి బిర్యానీ ఆకు వేసి జీలకర్ర వేసి వేగించుకోవాలి.
ఉమ్. జీలకర్ర వేసింది, ఉల్లిగడ్డ ఏ అన్నీ ఒక ఒక ఫ్లోలో చెప్పవా?
వేగిన మోలే ఉల్లిగడ్డ కొంచెం ఎర్రగా అయినాక కూర చేసుకున్నట్టే. ఇక అట్లా అన్నీ వేసుకోవాలి మసాలాలు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకేమన్నా ఉంటే నాలుగైదు రకాల మసాలాలు అన్నీ వేయుర్రి.
సేమ్. జీలకర్ర పొడి ఇదంతా తెలియదా? వీళ్ళ కాడ ఇంకేదో ఉన్నది మసాలా, అది కూడా ఎత్తాను.
ఇక అల్లం వేయాలి అన్నిటికంటే ముంగట దంచుకోవాలి. వీళ్ళు ఎప్పటికప్పుడు దంచుకుంటారు. అబ్బా మనం అయితే స్టాక్ పెట్టుకుంటాం, నెలల కమాన స్టాక్ పెట్టుకుంటాం, ఇదంతా కాదు కానీ
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం.
అట్లా కాదు.
కొద్దిగా పుదీనా మరి.
కొద్దిగా పుదీనా కూడా వేయాలి అల్లం వేసినాక. ఈ మసాలాలు వేసే ముందు ఈ పని అంతా. ఈ మసాలాలు చెప్పాలని చెప్తున్నా, లేకుంటే నేను ఇప్పుడు మెల్లగా చెప్తున్నా. కానీ
అంతేనా?
అవన్నీ గోలినాక ఇక అవి వేయాలి మసాలాలు. అవి అయినాక కలుపుకోవాలి, మసాలాలు వేసి కలుపుకోవాలి.
ఫ్రై అవుతాయి కొద్దిగా.
కొద్దిగా ఫ్రై అవుతాయి, ఏగుతాయి.
వేగినాక అంత లోపల రెండు టమాటాలు కట్ చేసుకోవాలి చెప్పదు.
ఎవరి దాకా రెండు టమాటాలు చిన్నవి కట్ చేసుకొని చిన్న చిన్న తునకలు అందులో వేసుకోవాలి.
అలా వారేయాలి.
అందులో వేసుకుంటే అవి కూడా ఉడుకుతాయి. ఉడికినాక మిగిలిన నీళ్ళు పోసింది అన్న టమాటా రసం. కొత్తిమీర వేస్తుంది ఇక. ఇక కో కూరలో కొంచెం కూరే, ఇక ఇది కూరే, తాలింపు కాదు, కూర చేస్తుంది ఆమె డైరెక్ట్.
కూరలో కొంచెం, పప్పులో కొంచెం. కూర కూర టమాటా కూర వేసి, సేమ్ టమాటా మసాలా కూర వేసి అందులో పప్పు పోస్తుంది.
టమాటా కూర చేస్తుంది, టమాటా మసాలా కూర చేసి అట్లా పప్పు పోసింది, ఉడికించుకున్న పప్పు అయిపోయి అది పప్పు మరాఠోళ్ళ పప్పు అది. చిక్కగా ఉన్న పలచగా ఉన్నది చూసుకుంటుంది. ఇక అవి కట్ చేసుకున్న బాటీలు అన్నీ తీసి కళాయిలో నూనె పోసి అలా గోలించుకుంటారు. గోలించుకొని తీసి ఇక గోలిన వాళ్ళే తీసుకొని తినాలి అంతే.
నక్కో.
బాటి dal bati.